ఎవరన్నా మనం నిద్రపోతూ ఉంటాము, ఎవరన్నా మన పైన ఏదైనా హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ వేసినారనుకోండి, మనం దిగ్గున లేచి కూర్చుంటాం. అంటే మనం నిద్రపోతూ ఉన్నప్పుడు కూడా మనకంటూ ఒక చలనం వస్తుంది. మరి తండ్రి అయినటువంటి దేవుడు ప్రతిదినం ఎంతోమంది సేవకులను మన మధ్యలోనికి పంపించి ఎంతో విలువైనటువంటి మాటలను మనకి చెప్తున్నాడు కదా, మనకు తెలియజేస్తున్నాడు కదా. మరి ఆ యొక్క మాటలు మన దగ్గరకు వచ్చినప్పుడు, ఆ యొక్క మాటలకు మనం వినబడుతున్నప్పుడు ఎటువంటి చలనం లేకుండా ఉంటున్నాం. ఆ యొక్క మాటలు వింటున్నా కూడా సరే మనలో ఎటువంటి మార్పు అనేది లేకుండా ఉంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎందుకయ్యా నా విశ్వాసంలో నేను అభివృద్ధి చెందలేకపోతున్నాను? ఎందుకయ్యా నా భక్తి జీవితంలో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను? ఎందుకయ్యా నా ఆత్మీయ జీవితంలో నేను అభివృద్ధి చెందలేకపోతున్నాను? ఎందుకయ్యా నేను విశ్వాసాన్ని, భక్తిని, నీతిని కాపాడుకోలేకపోతున్నాను? ఎందుకయ్యా నేను అందరితో ప్రేమగా, సమాధానంగా, ఐక్యతగా ఉండలేకపోతున్నానంటే, నువ్వు వాక్యాన్ని అయితే వింటున్నావు కానీ దాని ప్రకారంగా నడుచుకోవటం లేదు. నువ్వు వాక్యాన్ని అయితే వింటున్నావు కానీ దాంట్లో ఉన్నటువంటి భావాన్ని మనము గ్రహించలేకపోతున్నాం. మనం వాక్యాన్ని అయితే వింటున్నాం కానీ దాని ద్వారా ఎటువంటి చలనం కానీ ఎటువంటి కదలిక కానీ మనలో రావటం లేదు. ప్రియమైన దేవుని వాళ్ళారా.